అన్ని విధాల సౌకర్యాలు ఉన్నోడు ఇంట్లోనే తింటాడు కదనే.
అంతే.
బాదారు పోయి తిండితోడు పేదోడే కదా, పేదోడే కదా.
ఉమ్, అవును అవును.
మీకు రేపటి నుంచి ఇడ్లీ బండ్లు నడవయి, ఆయన గెలిస్తే ఇడ్లీ బండ్లు నడవయి అంటే పేదోడిని గంత హీనాతీనంగా మాట్లాడచ్చునా?
ఉమ్, చాయ్ బండ్లు నలభై.
పేదోడే కదా బయటికి పోయి ఛాయ్ తాగేది, గరీబ్ వాడు కదా బయటికి పోయి ఇస్త్రీ చేయించుకునేది.
అవును అవును.
వాడు తువ్వాల కట్టుకుంటాడు, ఓ లుంగి కట్టుకుంటాడు, ఒక ఒక్క అంగి ఒక దోతి ఉంటుంది, ఒక అంగి ఒక లాగుంటుంది, దాన్ని పోయి ఇస్త్రీ చేయించుకుంటాడు. రేపటి నుంచి మీకు ఇస్త్రీ పైసలకు ఇయ్యడు, వాళ్ళందరూ బజార్ రౌడీలు అని మాట్లాడేది ఈనాతీనం కదా. నేను అవన్నీ చూపెట్టినా, నా అవన్నీ చూపెట్టినా.
ఉమ్,
నేను బీజేపీ పార్టీ, నేను ఆయనకేం సరెండర్ కాదు.
ఓకే. ఉమ్,
కానీ మా కులపోని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతా అంటే నాకు కొంచెం బాధ ఉంటుందా ఉండదా?
ఉమ్.
కులపోడా సుట్టపోడా?
ఇక అప్పటి నుంచి దగ్గరగా చూసిర్రు మీరు కేసీఆర్ ఏంది
అరే ఎన్నటి నుంచో చూస్తే ఇయ్యాలన్నా నిన్న నమ్మే పైసలు లేకపోతే అరే శ్రీశైలం అన్న దగ్గర పోయి అడకరా పోవే, నేను చెప్పినట్టు అడకరా పోవే అంటే ఎన్నిసార్లు అడక్కపోతుంది.
ఎవరు కేసీఆర్ చెప్తేనా?
కేసీఆర్ చెప్తే ఫోన్ చేసి చెప్పేది, ఫోన్ చేసి చెప్పేది, ఎవరన్నా పంపిస్తా అని చెప్పేది.
ఆ, ఇదే చిన్న శ్రీశైలం యాదవ్ దగ్గరికి.
రాజనంటే రాజన రాజన నేను రాజనత్త అంటే నేను ఏం చెప్పాలి, రాజన మీరు దగ్గర బంధువులేనని పంపేది.
ఉహుం. అట్లా ఎన్నిసార్లు తీసుకోయారు డబ్బులు అట్లా?
అనేక సార్లు తెచ్చిచ్చారు. ఎన్నిసార్లు అవసరం ఉన్నప్పుడే అవసరం ఉన్నప్పుడే.
ఉమ్,
ఇంకా కేకే మహేందర్ రెడ్డి ఉండే, ఆయన ఇల్లు జలగడికి పెట్టిండు.
అవును. ఆయన ఇల్లు
జలగడికి అంటే మా తెలంగాణలో అంటారు, అంటే
ఆ మొత్తము తుడిచిపెట్టేసి డబ్బులు.
తుడిచిపెట్టేసిండు.
ఆ కొడుకు సిరిసిల్ల కొడుకు కొడుకు వల్లనేనా?
ఆయన టికెట్ ఇవ్వకపోతే నీ కొడుకు కొడుకు టికెట్ ఇచ్చు, కొడుకు కొడుకు కోసం.
కొడుకు కోసమే. ఉమ్. ఎవరు అపోజిట్?
ఈ ఈటల రాజేందర్ తర్వాత పార్టీలోకి వచ్చాడు.
అవును.
కొద్ది రోజుల తర్వాత ఈటల రాజేందర్ ఈటల రాజేందర్ గారు వంద ఎకరాలు అమ్మిండు.
ఉమ్.
వంద ఎకరాలు అమ్మి పెట్టిండు.
ఇదే టిఆర్ఎస్ కోసం, కేసీఆర్ కోసం, టిఆర్ఎస్ కోసం
టీఆర్ఎస్ బలోపేతానికి ఒక వంద ఎకరాలు అమ్మి పెట్టిండు.
ఈటెల రాజేందర్ ఆ,
రాత్రిళ్ళు మీటింగ్ అయ్యేది, ఏది రాత్రిళ్ళు మీటింగ్ అయ్యేది. తెల్లార వరకు కారు వేసుకున్నవాడు, లారీ వేసుకున్నవాడు, పది మందిని పట్టుకున్నవాడు, ఆటోలు పట్టుకున్నవాడు వచ్చేది పైసల కోసం.
పైసల కోసం.
పైనుంచి కింది కూడా దిగకపోయేది కేసీఆర్, పైనుంచి మెట్లు దిగకపోయేది.
ఉమ్.
నేనే ఆ సంతోష్ తోటరే రాజేంద్ర నాకు ఫోన్ కొట్టవా అంటే ఆ ఫోన్ చేస్తే రాజేంద్ర నచ్చి కింద ఇవ్వని వానికి ఇవ్వని వానికి ఏమి ఇవ్వాలో ఇచ్చాయన మీది కూడా రాకపోయేది.
ఉమ్. ఏ రాజేంద్ర అన్న?
ఈటల రాజేందర్ ఈటల రాజేందరు అందరి పైసలు ఇచ్చి పంపించినాక వాళ్ళందరూ ఎక్కడోళ్ళు అక్కడ పోయినాక ఈయన మెట్లు దిగేది.
ఓకే, ఈటెల రాజేందర్.
అప్పుడు పోయిండన్న ఎవరు లేరయ్యి అందరూ పైసలు ఇచ్చేసిండు అన్న, గప్పుడు మెట్లు దిగి తను తినేది.
ఉమ్.
అట్లుండే పరిస్థితులల్లా. కానీ ఏది ఎట్లున్నా కూడా ఉద్యమాన్ని మాత్రం నడిపిండ.
కేసీఆర్. ఉమ్.
ఎన్ని కష్టాలున్నా ఎన్ని బాధలున్నా
మీలాంటి వాళ్ళని, ఈటెల రాజేందర్ లాంటి వాళ్ళని అందరినీ పెట్టుకొని నడిపిండు.
అందరినీ పురికొల్పి అందరినీ కార్యోన్ముఖులను చేసేది. అందరు నిష్ఠాతులే, పార్టీలలో పనిచేసిన నిష్ఠాతులే.
ఉమ్.
ఇప్పుడు ఈటల రాజేందర్ గారు ఆనాడు వామపక్ష భావజాలం ఉన్నోడు,
ఉమ్.
ఆనాడు ఆయన ఎస్ఎఫ్ఐలో పనిచేసినోడు.
అవును.
ఇప్పుడు మా
అపోజి మొత్తం అపోజిట్ భావజాలం ఉన్న పార్టీలో చేరిండు ఇప్పుడు.
వినోద్ వినోద్ గారు, వీళ్ళందరూ మా జన్ను జకారియా వీళ్ళందరూ సిపిఐ బ్యాచ్ నుంచి వచ్చిండ్రు. మా శోభన్ బాబు సిపిఐ దాని నుంచి వచ్చిండు. మేము బీజేపీ నుంచి మందాడి సత్యనారాయణ రెడ్డి, నేను, రావు అమరేందర్ రెడ్డి, స్వర్గీయ కోల జనార్దన్ గారు, మేమందరం బీజేపీ నుంచి వచ్చినాం.
ఓకే, ఇప్పుడు మీరు చెప్పిన డబ్బుల విషయం అప్పటికైనా మంత్రి అయిందా? మంత్రి అయిన తర్వాత మంత్రి కాకముందు ఇదంతా మంత్రి అయిపోయిండొచ్చు అప్పటికి, టీఆర్ఎస్ పార్టీ పెట్టినాక కదా ఇదంతా.
టీఆర్ఎస్ పార్టీ పెట్టినాకనే ఇదంతా.
కానీ ఆ ఆర్థిక పరిస్థితి అట్లుండి నాయకత్వం ఉన్నా కూడా మళ్ళీ అందరు ఎట్లా నమ్మిరు? ఆయన దగ్గర డబ్బులు లేవు, పెట్టడానికి డబ్బులు లేనప్పుడు కేసీఆర్ నాయకత్వం ఎట్లా కోరుకున్నారు?
ఆయన యొక్క ఆత్మవిశ్వాసాన్ని మీద మాత్రం నమ్మకం ఉండేది ఉండేది
మీకు నమ్మకం ఉంది, అప్పటికే ఒక మంత్రిగా చేసిండు.
మంత్రిగా చేసిండు. పోతే ఆయన ఎవరినైనా పరిశీలించేది, ఎవరిని మాట అయినా వినేది, లేకపోతే ఆయన చెప్తాడు, వింటాడు. అంటే ఉద్యమాన్ని ఎట్లా నడుపుకోపోవాలి, ఉద్యమాన్ని ఎట్లా నడపాలి.
అవును.
ఇప్పుడు నేను చేరినాడు నన్ను బీసీసీఎల్ జనరల్ సెక్రటరీ చేసిండ్రు. దాని తర్వాత ఏమన్నాడు, రాయనా నువ్వు, నేను ఒకసారి కలవటానికి వచ్చిన, మా వినోద్ గారే తీసుకొచ్చిండ్రు. వినోద్ గారు ఎట్లా తీసుకొచ్చిండంటే, రాజయ్య గారు మీరు బీజేపీలో జిల్లా ఉమ్మడి వరంగల్ జిల్లాకు అధ్యక్షుడు ఉంటే, నేను ఉమ్మడి వరంగల్ జిల్లాకు అధ్యక్షుడు ఉంటే బీజేపీలో నాకు స్టేట్ లెవెల్ పోస్టులు కూడా నేను చేసినవాడిని. రాజయ్య గారు మిమ్మల్ని ఇవాళ చిన్న సూపులుగా అయింది వీళ్ళకు ఈ ఉద్యమంలో, మీకు తగిన ప్రాధాన్యత రాలేదు, కేసీఆర్ను ఒకసారి పరిచయం చేస్తా అంటే నాతో మూడున్నర గంటలు మాట్లాడి మాట్లాడి నువ్వు బీసీసీఎల్ ప్రెసిడెంట్ కావాలన్నా, ఎందుకంటే నీలాంటి వాళ్ళు టైం ఇవ్వాలి, కెపాసిటీ ఉన్న పర్సనాలిటీస్ అని సరే నన్ను అట్లా చేసిండు.
కేసీఆర్
చేసిన తర్వాత నేను టైం ఇచ్చి పనిచేసినాం.
ఓకే.
నేను బీసీ కుల వృత్తులు ఏంటిది, వాటికి కునారిల్లిపోయిన కుల వృత్తులు ఏంది, రేపు దాన్ని పునరుద్ధరిస్తే బీసీ ఓట్లు మనకి ఎట్లా రావాలి, బీసీ జనాలు మనం మన దిక్కు ఎట్లా మరలాలి, ఉద్యమంలో వాళ్ళ పాత్ర ఉండాలి కదా, లేకపోతే కాదు కదా. ఇప్పుడు అనేక మంది కలిసి వచ్చిందండి. కోదండరామ్ గారు ఉద్యమం పీక్ దేశానికి వచ్చినప్పుడు కోదండరామ్ గారు జేఏసీ అధ్యక్షులుగా పనిచేసారు. అనేక మంది పనిచేస్తేనే కదా ఉద్యమం అయింది. పాటలు పాడినోడు, రాసినోడు, గొంతెత్తి గలమెత్తి పాడినోడు, దెబ్బలు పడ్డోడు, పోలీస్ స్టేషన్కు ఎదురుగా ధర్నా చేసినోడు, బస్సు ఎక్కినోడు, బస్ అద్దాలు బలుగొట్టినోడు, అనేక మంది కదా, అనేక మంది సమూహం. అలా ఆనాడు ఓట్లను నమ్మని పార్టీ మావోయిస్ట్ పార్టీ తీర్మానం చేసింది. కాకినాడలో మీటింగ్ జరిగినప్పుడు బీజేపీ పార్టీ తీర్మానం చేసింది. దాని తర్వాత మనకు అక్కడ పార్టీ ఆనాడు బిల్లు పెట్టిన టైంలో మనకు సుష్మా స్వరాజ్ గారు సుష్మా స్వరాజ్ గారు బిల్లు నువ్వు పెడతావా, నేను శిరోముండనం చేసుకొని పార్లమెంట్ ముందర కూర్చోనా అని ఆమె గద్దించింది. గద్దిస్తే సోనియా గాంధీ అప్పుడు భయపడ్డది.
ఓకే,
ఏ సొంత పార్టీ వాళ్ళే నాకు సపోర్ట్ చేస్తలేరు, మీరు ఖచ్చితంగా సపోర్ట్ చేస్తానంటే నేను బిల్లు పెడతా అన్నది ఆమె, సోనియా గాంధీ.
సోనియా గాంధీ.
ఆనాడు మా కేసీఆర్ నేను ఒకటే రూమ్లో ఉంటుంది.
ఏ ఢిల్లీలా
ఢిల్లీలో. అన్న మనం పోదాం పావే, అక్కడ పోదాం పావే అంటే, ఏ నీ మనం పోతే ఒక్కటి అవుతుందా అన్న, నేను ఒక్క పీరిగాన్ని ఒక్క పోషిగాన్ని, నేను పోతే ఒక ఊదు కాలదు పీరి లేవది.
అన్నాడా?
ఊదు కాలదు పీరి లేవది.
అన్నాడు.
ఇదే వాడు.
మళ్ళీ ఇదే ఉద్యమం బాగా ఊపులుంది కదా, ఉధృతం అవుతుంది అప్పుడు, ఉడుకుతుంది తెలంగాణ.
ఆ ఊపులో ఉండే, ఇప్పుడు ఊపులో ఉండే ఇంటింటికి ప్రోగ్రాం జరిగింది, వంట వార్పులో ప్రతి ఒక్క కులం పాల్గొన్నది.
మిలియన్ మార్చు, సకల జనుల సమ్మె.
మిలియన్ మార్చ్ మిలియన్ మార్చిలో మేము లేము. నేను కేసీఆర్తో అన్నా, అన్నా మిలియన్ మార్చిలో మనం ఉండలేము, మన పాత్ర లేకుంటే మంచిగా ఉండదంటే, ఏ ఏమని పెడితే వాడు పోతాం అన్నా మిలియన్ మార్చు, ఆయన కోదండరాం పెట్టిండు, నల్లికుట్లోడు ఏం చెప్తలేడు మనకు అంటే ఒక్క ఒక్క హరీశన పోయి ఆడ పడ మీద అటు ఇటు తిరిగిండు.
అవును, హల్చల్ అయింది అప్పుడు.
ఇజ్జ ఇజ్జ అల్చల్ ఇజ్జత్ కాపాడిండు ఆయన, ఇజ్జత్ కాపాడిండు ఆయన ఒకడు పోయి.
ఇజ్జత్కి సవాలిగా.
అంటే అనేక ఉద్యమాలలో పన్నెండు వందల మంది చచ్చిపోయారు, మా వాళ్ళు చచ్చిపోయారు. ఎవరన్నా టీఆర్ఎస్ చచ్చిపోయిండా? టీఆర్ఎస్ పార్టీ వాడు చచ్చిపోలే ఎవడు?
ఒక్కడు కార్యకర్త కూడా, సామాన్య జనాలు.
పోలీస్కి ఇస్తే ఎవరు? పిస్తోల్ కాల్చుకున్నది ఎవరు?
అవును,
ఇప్పుడు అక్కడ అక్కడికి పోయి ఉరి పెట్టుకొని చచ్చిపోయిండు, ఢిల్లీలో కూడా చచ్చిపోయిండు శ్రీకాంత్ చారి.
శ్రీకాంత్ చారి, యాదగిరి.
మేము అప్పుడు జైళ్ళు ఉంటేవి, మేము జైళ్ళు ఉంటేవి, ఖమ్మం జైలు ఉంటేవి, ఐదుగురం మేము ఖమ్మం జైలు ఉన్నాం.
ఓకే.
ఆనాడు శ్రీకాంత్ సార్ చచ్చిపోయిండు. అంటే శ్రీకాంత్ సార్ చనిపోకముందు పెట్రోల్ పోసుకొని అంటు పెట్టుకున్నాడు. మమ్మల్ని అరెస్ట్ చేసిండ్రు. కేసీ కేసీఆర్ను నన్ను మమ్మల్ని అందరూ అరెస్ట్ చేస్తే కేసీఆర్ నేను ఇద్దరం కలిసి ములాఖాతు పెడితే వచ్చినాం ఇద్దరం.
అదే రోజు.
ఒక ఆయన అడ్వకేట్ ములాఖాతు పెట్టిండు.
అవును.
పెడితే బయట ఏం జరుగుతుందని చెప్తే శ్రీకాంత్ సార్ విషయం చెప్పిండు ఆయన. బోరు అని ఏడ్చిండు కేసీఆర్. నేనే పొదిపి పట్టుకున్నా ఆయనను.
ఏడ్చిండు.
గండర గండరే నువ్వు ఏడతావా అన్న అంటే మనం లోపల ఉన్నాం, వాళ్ళు చచ్చిపోతారు పిల్లలు
ఆ భయాందోళన వాతావరణం ఉండేనా అప్పుడు?
ఉండే. ఆనాడు భయంకరమైన వాతావరణం ఉండే. ఆ వాతావరణంలో కూడా ఆయన వ్రతం చేయలేదండి. నేను ప్రయత్నం చేసిన, నేను పోలీసు వాళ్ళని పట్టుకొని, నేను జైలర్స్ను పట్టుకొని, జైళ్ళ పోలీసు వాళ్ళని పట్టుకొని నేను నిమ్మకాయలు గ్లూకోజ్ తెప్పించిన, కానీ ఆయన తాగలే అన్న.
ఆ ఉద్యమం టైంలో ఫస్ట్ ఆయన దీక్ష ప్రారంభించిండు. దీక్ష ప్రారంభించిన నెక్స్ట్ డే ఆ నిమ్మరసం తాగిండు. ఓయూ విద్యార్థులు కేసీఆర్ నిమ్మరసం కాదు మా రక్తం తాగని చెప్పి వాళ్ళు నిరసన చేస్తే మళ్ళా దీక్షలుండు.
దీక్షలో కంటిన్యూ అయిందండి.
ఎందుకు నిమ్మరసం ఎంత తాగిండు? ఎవరు తాగమన్నారు అసలు?
నిమ్మరసం తాగలే, నిమ్మరసం తాగలే. నిమ్మరసం ఇచ్చినట్టు చేసిన ఫోటో బయటకు పెట్టిండ్రు పోలీసు వాళ్ళు.
పోలీసులు పెట్టిరు.
పోలీసు వాళ్ళు పెట్టిండ్రు తప్ప ఆయన ఏమీ ముట్టుకోలే. ఏ మాట కామాట చెప్పాలి. కేసీఆర్ కేసీఆర్ గారి మీద నాకు కోపం ఉన్నది, కానీ నిజం కూడా చెప్పాలి.
రైట్.
ఆయన లేది ఆనాడు నేను నిమ్మరసం కోసం, నేను గ్లూకోజ్ కోసం ప్రయత్నం చేసిన.
కేసీఆర్ తాగాలి నిమ్మరసం.
అన్న ఇది తాగండి మీరు, మీది బక్కపానం, మీ మీరే ఊపిరి మా ఉద్యమానికి అంటే, అన్న కేసీఆర్ అని తోడు చస్తాడు తప్ప, కేసీఆర్ అని తోడు చచ్చిపోతాడు, తెలంగాణ అచ్చుడో కేసీఆర్ చచ్చుడో తప్ప నేనేం ముట్టుకోను అన్నాడు.
అవును.
కానీ ఈ ఎక్కిచ్చారు ఆయనకి ఏది సెలైన్ ఎక్కించారు తప్ప ఆయన నోటి ద్వారా ఏమీ ముట్టుకోలేదు కాక ముట్టుకోలే.
సెలైన్
అట్లా నిష్టగానే క్రిటికల్ పొజిషన్ పోయింది, క్రిటికల్ పొజిషన్ పోయింది.
క్రిటికల్ క్రిటికల్ పొజిషన్ పోయింది కదా. ఉమ్.
ఆయన అరెస్ట్ చేసి మమ్మల్ని అందరిని అరెస్ట్ చేసి తీసుకుపోయి మమ్మల్ని కూడా హాస్పిటల్లో పెట్టారు.
ఉమ్.
ఆయన ఒక్కడు ఉండనని లొల్లి పెట్టిండు. లొల్లి పెడితే మమ్మల్ని తప్పనిసరి తీసుకుపోయినారు. తీసుకుపోతే నేను, జయశంకర్ సాబు, కెప్టెన్ లక్ష్మీకాంతరావు ఒకటే రూమ్లో ఉంటుంది.
ఓకే.
దాని తర్వాత విజయరామరావు సాబు వాళ్ళు వాళ్ళు వేరే వేరే రూమ్లలో ఉండరు. నాయన నర్సన్న వేరే వేరే రూమ్లలో ఉండరు. అప్పుడు హరీషును కేటీఆర్ కూడా వచ్చిండ్రు హాస్పిటల్కు.
ఓకే.
హరీషుకు ఈ ఇక్కడ దెబ్బ కూడా తాకింది. హరీషును కొడితే ఆయనకు ఈ అది కిటికీని బల కొడితే అద్దం అద్దం.
తాకింది కానీ హరీష్ రావు దూకుడు స్వభావం ఎక్కువ. అంటే కేసీఆర్ ఇంత సక్సెస్ కానీ కారణం హరీష్ రావు కూడా. సగం బలం అంటారు నిజం.
హరీష్ రావు మాకంటే ఎక్కువ పావులెత్తు పై ఎక్కువ పనిచేసిండండి.
ఉమ్.
మాకంటే
దూకుడు కదా అప్పటి నుంచి దూకుడు ఇవన్నీ.
సమయస్ఫూర్తి పనిచేసే విధానంలో ఆయనకు ఆయన అందవేసిన.
హిట్ టీవీ యాప్. ఇందులో.